అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's world. Srirama Srirama అన్న పదముతో సీతారాములు, లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, హనుమంతుడు ప్రసన్నులవుతారు అని చెబుతుంటారు. ఒక్క రామ అన్న పదము దొంగ అయిన వేటగాన్ని ఒక ఆది కవిగా, ఒక మహర్షిగా నిలబెట్టింది. ఆ దొంగే నేటి మానవ జీవితానికి అందించిన అద్భుత కావ్యం మన రామాయణం. మరి నేడు వాల్మీకి మహర్షిగా మారిన ఆ వ్యక్తి యొక్క జయంతి. అట్టి కమనీయ రమణీయ రామాయణాన్ని లోకానికి అందించిన ఆ వాల్మీకి మహర్షిని ఒక్కసారి స్మరించుకుందాము. వాల్మీకి మహర్షి అసలు పేరు రత్నాకరుడు అని కొందరు, ప్రాచేతసనుడు అని మరికొందరు చెప్తుంటారు. చిన్నతనంలోనే తల్లిదండ్రుల నుండి తప్పిపోయిన ఈ బాలుడు వేటగాడికి దొరుకుతాడు. రత్నాకరుడిగా పెరిగి పెద్దవాడే పెంపుడు తండ్రి బాటలో వేటాడటం నేర్చుకున్నాడు. వేట పనులతో కుటుంబ బాధ్యత భారమవుతుండటంతో దొంగగా మారి దారి దోపిడీలు చేసేవాడు. ఒకరోజు నారద మహర్షిని చూసి అతన్ని దోచుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు నారదుడు ఈ పాపకార్యాలు ఎవరి కోసం చేస్తున్నావని ప్రశ్నించగా, తన కుటుంబం కోసం చేస్తున్నానని, ఈ పాపపుణ్యాలు తనకు తెలియవని రత్నాకరుడు బదులిస్తాడు. రత్నాకరునికి జ్ఞానోదయం కలిగించడానికి, ఓ బోయవాడా, నీవు చేసే ఈ పాపకార్యాలలో నీ కుటుంబం బాధ్యత తీసుకుంటుందా అని అడగమనగా, ఇంటికి వెళ్ళిన రత్నాకరుడు తల్లిదండ్రులను, భార్యా పిల్లలను ప్రశ్నిస్తాడు. కుటుంబ పోషణ అనేది యజమాని బాధ్యత, పాపపుణ్యాలు ఎవరూ పంచుకోలేరు అని నిరాకరిస్తారు ఇంటి వాళ్ళందరూ. వారి మాటలతో బాధపడుతూ తిరిగి వచ్చిన రత్నాకరునికి నారదుడు రామరామ అనే రెండక్షరాల మంత్రాన్ని ఉపదేశిస్తాడు. రత్నాకరుడు రామనామ జపంతో ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తుండగా ఆయన శరీరము చీమల పుట్టతో కప్పబడిపోయింది. బయటి ప్రపంచంతో సంబంధం లేని ఆ రత్నాకరుని చెవిలో రామనామం పలికాడు నారదుడు. ఆ తారక మంత్రం విన్నంతనే రత్నాకరుడు పుట్టను చీల్చుకుంటూ బయటకు వస్తాడు. అప్పుడు నారద మహర్షి, ఓ రత్నాకర, నీవు మళ్ళీ జన్మించావు. చీమల పుట్టచే కప్పబడింది నీ శరీరము. కావున నీవు వాల్మీకి నామంతో పిలువబడతావని, లోక కళ్యాణం కోసం ఒక గొప్ప కావ్యాన్ని రాస్తావని దీవించి అదృశ్యమయ్యారంట. కాలం గడుస్తూ ఉండగా ఒకసారి వాల్మీకి మహర్షి నారదుణ్ణి కలిసి లోకంలో ధర్మపరుడు, నీతిమంతుడైన వ్యక్తి ఎవరని అడగగా, నారదుడు శ్రీరాముని యొక్క గుణగణాలను వివరించి ఆయన కథను తెలియచేశారు. తర్వాత తర్వాత వాల్మీకి మహర్షి తపస్సు చేసుకుంటున్న సమయంలో ఒక వేటగాడు క్రౌంచ పక్షుల జంటలో ఒకదానిని బాణంతో కొట్టడం చూశాడు. ఈ దృశ్యం చూసిన వాల్మీకి మహర్షికి తీవ్రమైన దుఃఖంతో అతని నోట మొట్టమొదట ఒక శ్లోకం వెలువడింది. ఈ శ్లోకాన్ని విన్న బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై శ్రీరాముని జీవితాన్ని మహాకావ్యంగా రాయమని వాల్మీకిని ఆదేశిస్తారు.
అలా బ్రహ్మదేవుని ఆజ్ఞతో రామాయణానికి శ్రీకారం చుట్టారు వాల్మీకి. నారదుని ద్వారా తెలుసుకున్న ఆదర్శ పురుషుడు అయిన శ్రీరాముని యొక్క గుణగణాలు, జీవిత చరిత్ర ఆధారంగా ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడిన రామాయణాన్ని రచించారు. అలా రామాయణం రచించడంతో అతనిని ఆదికవిగా పిలుస్తారు. శ్రీరాముడు సీతమ్మను వనవాసానికి పంపినప్పుడు ఆ తల్లి వాల్మీకి ఆశ్రమంలోనే నివసించారు. అక్కడే లవకుశులు జన్మించారు. వారిద్దరూ వాల్మీకిని గురువుగా స్వీకరించి విద్యను అభ్యసించారు. రామాయణ కావ్యం భారతీయ ధర్మం, సంస్కృతి, కుటుంబ నడవడికలు, సంబంధ బాంధవ్యాలపై ప్రభావాన్ని చూపింది. పండితులు వాల్మీకిని కవి కోకిలగా వర్ణించారు. మరి ఇంతటి రమణీయమైన కమనీయమైన రామాయణ కావ్యాన్ని అందించిన ఆ మహనీయుని జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకుందాం. వందనం ఆదికవికి, వందనం వాల్మీకి. మరి నేను తెలుసుకున్న ఆ వాల్మీకి మహర్షి యొక్క విషయాలను వీడియో రూపంలో మీ ముందు పొందుపరుస్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.